కార్తీక మాసంలో మూడవ రోజు ఈరోజు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బొడ్డు ఒత్తులు ఇంకా అరటి దొప్పలో దీపం ఎందుకు వెలిగిస్తారు అని. అరటి దొప్పల్లో దీపం వెలిగించడం అయితే నేను మొదటిసారి అమ్మ దగ్గరే చూసి నేర్చుకున్నాను. అమ్మ అందులో వెలిగించేది కాబట్టి నన్ను కూడా వెలిగించమని నాకు కూడా కొన్ని ఇచ్చేది, నేను కూడా వెలిగించేదాన్ని. బట్ ఎప్పుడూ ఆలోచించలేదు ఇందులో ఎందుకు వెలిగిస్తాము అని. నేను తెలుసుకున్న విషయాలైతే మీతో పంచుకుంటున్నాను ఇక్కడ. మన హిందూ సాంప్రదాయంలో అరటి దొప్పలో దీపం వెలిగించడం చాలా పవిత్రమైన ఆచారం. ఇది అన్ని జీవరాశులకు ఇంకా మన పూర్వీకులకు వెలుగును పంచడం అనే సంకేతాన్ని ఇస్తుంది. ఇలా అరటి దొప్పలు నీళ్ళల్లో వదలడం వల్ల నీటిలో నివసించే జీవరాశులకు కూడా ఎటువంటి హాని కలగకుండా పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుందని కూడా చెప్తారు. పురాతన కాలాల్లో అయితే ప్రజలు నదీ తీరాల్లో దీపాలు వెలిగించేవారు. కానీ ఇప్పుడు అదే ఆచారాన్ని ఇంట్లో పాత్రలో పోసి అరటి దొప్పల్లో దీపంగా వేసి కొనసాగిస్తున్నారు. అరటి చెట్టుకి హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది సంతాన సాఫల్యం, అభివృద్ధి మరియు ఐశ్వర్యానికి సంకేతం.